Taste Daily. Taste the Daily.
ఆయన తప్పేం లేదు, అంతా మనమే చేసాం, ఎంతో పని చేసాం, కానీ ఎన్నికల్లో ఓడిపోయామంటే కార్యకర్తలు చేసిన తెలివి తక్కువ పనే కారణం అంటున్నారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇంకోసారి అలా చేయొద్దంటూ స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇంతకీ క్యాడర్ చేసిన తప్పేంటి? ఫలితాలపై పార్టీలో అంతర్మథనం జరిగిందా?
తెలంగాణ సాధించిన పార్టీగా రెండుసార్లు అధికారంలో ఎన్నో పనులు చేసిన బీఆర్ఎస్ రెండేళ్లుగా ప్రతిపక్షంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమితో ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. ప్రజలు మోసపోయి కాంగ్రెస్కు ఓటేశారంటూ మొన్నటిదాకా ఆ పార్టీ నేతలు వాదించారు. కాంగ్రెస్కు ఓటేసి ప్రజలు తప్పు చేశారంటూ KTR సహా ఆ పార్టీ నేతలందరిది ఇదే మాట. కానీ ఇప్పుడు ఆ పార్టీ నేతల ఆలోచన మారింది. ప్రజలను నిందించడం సరికాదంటూ కేడర్కు హితబోధ చేశారు KTR. ప్రజలు రెండుసార్లు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి ఓటు వేయలేదని ప్రజల మీద నెపం పెట్టడం సరికాదన్నారు.
ప్రజలు అదే ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు రెండు సార్లు. వాళ్ళే మనల్ని కూర్చోబెట్టింది గద్దె మీద, వాళ్ళే కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసిండ్రు, వాళ్ళే మమ్మల్ని ఎమ్మెల్యేలు చేసిండ్రు, వాళ్ళే మమ్మల్ని మంత్రులు చేసిండ్రు, వాళ్ళే మనల్ని నడిపించిండ్రు.
అధినాయకుడి దగ్గర ఏ మాత్రం లోపం లేదు. దేశంలో ఏ సీఎం చేయనంత గొప్పగా పనిచేసినా ఓడిపోయామంటే కింది స్థాయి నాయకుల దగ్గరే తప్పు ఉందన్నారాయన.
అద్భుతమైన అభివృద్ధి మీ కళ్ళ ముంగటిని చూపెట్టిండు. ఇన్ని జరిగిన తర్వాత కూడా మనకు మూడు వేల మెజారిటీ ఎందుకు వచ్చింది? అట్లాగే మనం ముప్పై తొమ్మిది సీట్ల కాడికి ఎందుకు పరిమితమైనాం? మనం ముప్పై ఏడు శాతం ఓటింగ్ ఎందుకు వచ్చింది? వాళ్ళకు ముప్పై ఎనిమిదిన్నర ఎందుకు వచ్చింది? దీని మీద విశ్లేషణ జరగాలి.
మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, కానీ కేసీఆర్ సీఎంగానే ఉండాలని కొందరు నాయకులు తెలివితక్కువ ఆలోచన చేశారు. అదే పార్టీకి నష్టం చేసిందన్నారు KTR.
నిజంగా ఇప్పుడు గుండె మీద చేసుకొని చెప్పుర్రి, పోతే మా ఎమ్మెల్యే పోతాడు కానీ కేసీఆర్ అయితే సీఎం ఉంటాడు అనుకురా లేదా మీరు అన్న? అవు అవు అని ఎమ్మెల్యే సపోర్ట్లు కొడుతారు. ఎమ్మెల్యేలు గెలవపోయినాక, ఎమ్మెల్యేలు అరవై దాటపోయినాక కేసీఆర్ గారు ఎడికెళ్ళి అవుతారు. గద గ మెయిన్ తప్పు గది చేసినాం.
చిన్న చిన్న కారణాలతో కేడర్ అలసత్వంగా ఉండటంతోనే స్వల్ప తేడాతో ఓడిపోవాల్సి వచ్చిందన్నారాయన.
అవతలోడు హుషారుగా ప్రజలకు ఆశ పెట్టినాం, ఏ నీకు ఇది ఇస్తా, అది ఇస్తా, అల్లం ఇస్తా, బెల్లం ఇస్తా, తులం బంగారం ఇస్తా, అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని చెప్పి ఆయనతో తిమ్మిని బమ్మిని చేసి వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓటుతో గెలిచింది.
పార్టీలోనే లోపముంది, నాయకుల ఆలోచనలోనే తప్పు ఉంది. వాటిని సరిచేసుకొని ప్రజల మన్ననలు పొంది మళ్లీ అధికారంలోకి రావాలంటూ కేడర్కి సూచించారు KTR.